హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వినాయకమయ పండగ, గణేష్ పండగ సందర్భంగా శివాలయంలో అయితే ఉన్నాము. ఈరోజు భక్తుల తాకిడి అయితే ఎక్కువ ఉంది. అలాగే పలమనేరు ఆ, పండగ సందర్భంగా మార్కెట్ కూడా ఫుల్ బిజీగా అయితే ఉంది. ఈరోజు వచ్చేసి వ్యాపారాలు అయితే జోరుగా అయితే అందుకుంటున్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, ఆ, వ్యాపారాలు ఎలా జరుగుతున్నాయో చూద్దాము. ఇంకా పలమనేరులో వ్యాపారాలు అయితే బాగా జోరుగా అయితే జరుగుతున్నాయి. చూశారు కదా, ఇది మెయిన్ రూట్ నుంచి ఆ, శివాలయం వెళ్ళే దారి అన్నమాట. చూశారు కదా, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ అయితే ఉంది. ఆ, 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 ఇక్కడే ఆ, పండి అదే అనమాట. చూస్తారు కదా, క్రౌడ్ అయితే చాలా ఉంది. ఆ, మట్టి విగ్రహాలు, ఇక్కడ అరటి పిలకలు, చెరుకు గడలు, ఇక్కడైతే చూస్తారు మాడాకులు, ఎలక్కాయలు, నిమ్మ పండ్లు, పూలు చూశారు కదా. అమ్మ చాలా వైభవంగా అయితే ఈరోజు వినాయకమయ పండుగ రోజు పలమనేరులో వ్యాపారాలు అయితే బాగా జోరుగా జరుగుతున్నాయి. ఎవరు చూసినా వినాయకమయలో తీసుకువెళ్తున్నారు. చెరుకు గడలు, కిరీటాలు చూస్తారు కదా, చాలా జోరుగా అయితే జరుగుతుంది వినాయకమయ పండుగ రోజు వచ్చేసి. ఇక్కడైతే వినాయకమయకు గొడుగులు అయితే సేల్ చేస్తున్నారు. ఉమ్. పలమనేరులో వినాయకమయ్య పండగ వచ్చేసి చాలా జోరుగా అయితే చేస్తారు. ఇక్కడ ఎక్కువ ఆ, చిత్తూరు జిల్లాలో బాగా వినాయకమయ్య పండగ వచ్చేసి చాలా ప్రాముఖ్యత అయితే ఇస్తారనమాట. ఇక్కడైతే కమలం పూలు, ఉమ్, చాలా పూలు వ్యాపారం అయితే జోరుగా అయితే జరుగుతున్నాయి. బాబా అయ్యో, ఏలకాయలు, కమల ఫలాలు చాలా భారీగా ఇక్కడ కూడా గొడుగులు అయితే ఎక్కువైతే ఉన్నాయి. ఇక్కడ శివాలయం వీధి, జనాలు అయితే చాలా, నాగపడగలు కూడా అమ్ముతున్నారు. ఉమ్, అదే అనమాట. వ్యాపారాలు అయితే బాగా జోరు మీద అయితే ఉన్నాయి. ఇక్కడ మనం శివాలయము దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడే అనమాట శివాలయము. శివాలయంలో కూడా భక్తులు రద్దీ అయితే ఎక్కువ అయితే ఉంది. ఓకే.
ఇదే శివాలయం ప్రాంతం వచ్చేసి లోపల భక్తులు అయితే రద్దీ అయితే ఎక్కువ అయితే ఉంది. చూస్తారు కదా, ధ్వజస్తంభం దగ్గర అయితే భక్తులు ఎక్కువ మంది పూజలు అయితే పాల్గొన్నారు.
డబ్బులు చెప్తామని ఆయిల్ తీసుకుని
అక్కడ
ఆయిల్ తీసుకొని వచ్చి దీపం
ఇదే అన్నమాట శివాలయం ప్రాంతం వచ్చేసి. ఇక్కడైతే చూశారు కదా, నాగలకట్ట దగ్గర అయితే భక్తులందరూ కూడా ఇక్కడ పూజలు అయితే చేస్తున్నారు. అలాగే నూలు పోగులు కూడా ఎన్ని చుట్టారో చూడండి, నాగలు కనపడకుండా చూశారు కదా. దారాలు అయితే చుడుతున్నారు, నూలు పోగులు నాగలకు వచ్చేసి. చాలా సుట్లయితే మూడు సుట్లు అయితే తిరుగుతారు అనుకుంటా నాగలకు. ఎట్లా అక్కడ తగులుకోలేదే, ఉంది బా, ఉన్నిలే పెట్టు, అటు పెట్టి
ఇంకేం లేవు తిరుమల.
నువ్వు పిండి పెట్టు. భక్తులు దారాలు అయితే నూలు పోగులు చాలా మంది అయితే చుడుతున్నారు. చూశారు కదా, సాలెపురుగు గూడు పెట్టినట్టు కట్టేస్తున్నారు మొత్తం అంతా కూడా. మా భార్య నాగల చవితికి ఒక్క పొద్దు లేదు కాబట్టి ఈరోజు ఒక్క పొద్దు అయితే చెల్లిస్తుంది నాగులకు. అయ్యే దాంట్లో అట్లే పోయి వేసుకుంటా. పుట్ట ఎడగా పుట్ట ఎడకాదు. ఇక్కడ వచ్చేసి నాగలకు పుట్టకు వచ్చేసి పాలు అయితే పోస్తారు. ఇక్కడ భక్తులందరూ కూడా ఇక్కడ పాలైతే వేస్తూ ఉన్నారు. శివాలయము వెనక సైడ్ అయితే పుట్ట అయితే మనకు కనిపిస్తుంది అన్నమాట. ఓకే, భక్తులు పాలైతే పోస్తున్నారు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే.